గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ నెలలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి లేదా అద్భుతమైనటువంటి రోజులు ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి మనకి 2వ తారీఖు అక్టోబర్ వరకు కూడా శరన్నవరాత్రములు ప్రారంభమవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని విశేషంగా కొలుస్తూ ఉంటారు, దీక్షలు చేపడుతూ ఉంటారు, చాలా విశేషం. అయితే ఈ సందర్భంగా మా పీఠంలో కూడా ఈ శరన్నవరాత్రముల సందర్భంగా ప్రతిరోజు కూడా ఉదయాన్నే అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, అభ్యంగన స్నానము, ముఖ్యంగా సువాసిని పూజ, కుమారి పూజ, గోపూజ, అలాగే ఎంతమంది వచ్చినా సరే ముత్తైదువుల చేత కుంకుమ పూజ ఉచితంగా చేయించడము, అలాగే అందరికీ అన్నదానం చేయడము, ముఖ్యంగా చండీ పారాయణ, చండీ హోమము, శ్రీచక్రార్చన, నవావరణార్చన చేయడము, అలాగే ఈ యొక్క నవగ్రహ లక్ష్మీ గణపతి రుద్ర చండీ హోమాలు ఇవన్నీ కూడా నిర్వర్తింప చేయడము, అమ్మవారికి సాయంకాలం సమయంలో సువర్ణ పుష్పార్చన, అమ్మవారికి ఉయ్యల సేవ, దర్బారు సేవ చేయించడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా నవరాత్రముల సందర్భంగా మా పీఠంలో నిర్వర్తింపజేయడం జరుగుతుంది. అయితే <clears throat> ఇందులో పాల్గొనాలన్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు, మీ పేర్లు, మీ ఇంటి అడ్రస్సు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ యొక్క గోత్రాల పేర్లు మేము రాసుకుని ఈ నవరాత్రములో జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ పేరున నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వీటికి అయ్యే రుసుము 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైనటువంటి సదావకాశాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే కనుక మీకు సమస్త కోరికలు నెరవేరుతాయని ప్రత్యేకంగా తెలియజేస్తూ అందరూ కూడా మీ యొక్క గోత్ర పేరు, గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిందిగా ముందుగానే తెలియజేస్తూ, ఇక అలాగే శరన్నవరాత్రముల్లో కనుక ఎవరైతే ఇంట్లో పూజలు చేసుకుంటారో, వ్రతాలు చేసుకుంటారో, లేకపోతే కనుక ఇంట్లో అమ్మవారిని కొలుస్తారో వాళ్ళందరికీ, లేదా భవానీమాలలు వేస్తారో వీళ్ళందరికీ కూడా ఇంట్లో మీరు ఏ అమ్మవారిని ఏ అవతారంతో ఈరోజు ఎలా పూజ చేయాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాలన్నీ కూడా మీకు భవానీ దీక్ష చేసిన వారు ఎలా చేసుకోవాలో, లేదా కలస పెట్టుకుని ఎలా పూజ చేసుకోవాలో అన్ని రకాల వీడియోలు కూడా మీకు దానికి సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు కావాల్సినటువంటి పూజా విధానం వస్తుంది. నవరాత్రముల్లో చక్కగా ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లోనే మీ చేత్తో మీరే ఇతర దేశాల్లో ఉన్నా సరే లేదా ఇక్కడ ఉన్నా సరే ఎక్కడున్నా సరే ఇబ్బంది పడకుండా వీడియో చూస్తూ మీరు పూజారులు దొరకకపోయినా కూడా, మీకు పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా కూడా ఆ వీడియో ఎదురుగుండా పెట్టుకున్న చూస్తూ మీరు నవరాత్రంలో జరిగేటటువంటి అన్ని రకాల పూజలు చేసుకోవచ్చు. భవానీ దీక్షలు చేపట్టిన వాళ్ళు చేసుకోవచ్చు, లేదా కలశ పెట్టిన వాళ్ళు చేసుకోవచ్చు, లేదా విడిగా ఏదైనా కుంకుమ పూజ చేసుకోవాలన్నా మీకు ఎలా కావాలంటే అలా అన్ని రకాల పూజా విధానాలు కూడా మీకు వీడియోలుగా తయారు చేసి కింద లింకులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసి ఆ వీడియోలు వినియోగించుకుని అమ్మవారి పూజ చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవ్వాల్సిందిగా కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే అక్టోబర్ 4వ తారీఖున ప్రదోషకాల శని త్రయోదశి వచ్చింది. చాలా పర్వదినం. ఎవరికైతే ఏలినాటి శనితో ఇబ్బంది పడుతున్నారో, ముఖ్యంగా ఎవరెవరు అంటే కనుక కుంభరాశి వారు, మీనరాశి వారు, మేషరాశి వారు, సింహరాశి వారు, అలాగే ధనుస్సు రాశి వారు, వీళ్ళందరికీ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. మిగతా రాశుల వారు కూడా శని ప్రభావం ఉంటే జాతకంలో ఉంటుంది, అదొకసారి పరిశీలన చేసుకోండి. శని మహర్దశ నడుస్తున్నా సరే సరే ఏదేమైనా కూడా ముఖ్యంగా ఈ 5 రాశుల వారు, మిగతా అందరూ కూడా ఈ యొక్క శని త్రయోదశి సందర్భంగా జరిగేటటువంటి సంపూర్ణ శనైశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. అదేమిటంటే మా పీఠంలో ఆ రోజున ఉదయాన్నే కొంతమంది ఋత్వికుల చేత శనికి సంబంధించినటువంటి మండప ఆరాధన చేయించడము, అలాగే శనికి సంబంధించినటువంటి మూలమంత్రంతో విశేషంగా జపం చేయించడము, అలాగే ఆ యొక్క తిల మండప ఆరాధనతో పాటుగా తైలాభిషేకాన్ని చేయించడము, అలాగే తిలాలకు సంబంధించినటువంటి తర్పణాలు చేయించడము, అలాగే నువ్వులతో ప్రత్యేకంగా మూలమంత్రంతో హోమం చేయించడము, అలాగే ముఖ్యంగా నవగ్రహ హోమము, అలాగే మృత్యుంజయ హోమము, అలాగే శనికి సంబంధించిన మూలమంత్ర హోమము, సుదర్శన హోమము, ఇవన్నీ కూడా చేయించడం జరుగుతుంది. అలాగే మందపల్లిలో కూడా ఆ రోజున ప్రత్యేకంగా తైలాభిషేకం చేయించడం కొంతమంది బ్రాహ్మణులు పురమాయించి, అలాగే శని శంగనాపూర్ణ కూడా కొంతమంది బ్రాహ్మణులు పురమాయించి మీ గోత్రనామాలతో అక్కడ కూడా అభిషేకం రెండు చోట్ల చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపజేయడం వల్ల మీకుండే శని దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపజేసి వాటికి సంబంధించిన ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వీటికి అయ్యే రుసుము కూడా 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి. ఇక అక్టోబర్ 9వ తారీఖున తదియా గురువారం రోజున అట్ల తద్ది వచ్చింది. చాలామంది అందరూ కూడా ఈ అట్ల తద్ది వ్రతాన్ని చేసుకుంటారు, ప్రతి సాధ్యమ్మ తల్లి కూడా. అయితే ఈ అట్ల తద్ది వ్రతం చేసుకోవడానికి కూడా బ్రాహ్మణులు దొరకక కానీ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా అట్ల తద్దికి సంబంధించినటువంటి పూజా విధానం కథతో సహా మీకు దానికి సంబంధించిన వీడియో కూడా కింద లింకు డిస్క్రిప్షన్లో ఉంది. కాబట్టి చక్కగా మీరు ఆ వీడియోని వినియోగించుకుని మీరు అట్ల తద్ది వ్రతాన్ని ఇంట్లో చేసుకోవచ్చు అని ప్రత్యేకంగా అది కూడా తెలియజేస్తూ, అలాగే అక్టోబర్ 20వ తారీఖున దీపావళి అమావాస్య చాలామంది ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకుంటారు. అయితే దీనికి కూడా బ్రాహ్మణులు దొరకరు, పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతుంటారు. దానికి సంబంధించినటువంటి లక్ష్మీ పూజా విధానం కూడా మీకు దీపావళి రోజున ఎలా చేసుకోవాలో దానికి సంబంధించిన వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది. చక్కగా మీరు ఆ లింకుల మీద క్లిక్ చేసి ఆ యొక్క లక్ష్మీ పూజ చేసుకుని సకల ఐశ్వర్యాలకి అలాగే కుబేరుడి యొక్క అనుగ్రహానికి పాత్రలవలసిందిగా కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెల ఎలా ఉండబోతోంది అనే విషయం తెలుసుకుందాం. ముందుగా ఈ నెలలో గ్రహగతులు ఎలా ఉన్నాయి అన్నట్లయితే కనుక రవి అక్టోబర్ 17వ తారీఖు వరకు కూడా కన్యలో ఉండి తదుపరి తులలోకి ప్రవేశం చేస్తున్నాడు. కుజుడు అక్టోబర్ 26వ తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృశ్చికలోకి ప్రవేశం చేస్తున్నాడు. బుధుడు అక్టోబర్ 22వ తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృశ్చికలోకి ప్రవేశం చేస్తున్నాడు. గురుడు ఈ నెలంతా కూడా కర్కాటక రాశిలోనే ఉంటాడు. శుక్రుడు అక్టోబర్ 8వ తారీఖు దాకా కూడా సింహంలో ఉండి తదుపరి కన్యలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే ఉంటాడు. రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే ఉంటాడు. కేతు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే ఉంటాడు. ఈ కారణంగా ద్వాదశ రాశి వారికి కూడా ఈ నెల ఎలా ఉండబోతుందో చూద్దాం.
ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో గోచార గ్రహ గతులు చూసుకున్నట్లయితే కనుక మీకు కాస్త అనుకూలమైనటువంటి వాతావరణమే కొంచెం ఎక్కువగా కనపడుతోంది. అయితే ముఖ్యంగా ఏంటంటే కనుక డబ్బుల విషయంలో ముఖ్యమైనటువంటి అవసరాల కోసం డబ్బులు ఖర్చు పెడతారు. అంటే ఏదైనా మీ జీవితంలో మీ జీవితాన్ని మార్చేటటువంటిది ఏదైనా వ్యాపారమో, ఇండస్ట్రీ పెట్టడానికో, లేదా గృహానికో, వాహనాలకో, అనేక రకాల కారణాల చేత ఇంట్లో ముఖ్యమైనటువంటి ఏదైనా శుభకార్యాలకో, పిల్లలకి సంబంధించినటువంటి అభివృద్ధికో, ఏదైనా సరే మీ జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి ఖర్చు, మీరు గతంలో దాచుకున్న డబ్బులను కానీ లేదా మీరు సంపాదించే సంపదతో కానీ రుణం చేసైనా సరే అవసరాలు తీరేటటువంటి ఖర్చులు ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. సరే, ఏది ఏమైనా కూడా చాలా అద్భుతమైనటువంటి మీ జీవితంలో కొన్ని కొత్త కొత్త పరిణామాలు, కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త మార్పులు కనపడతాయి. ముఖ్యంగా ఏంటంటే కనుక ప్రకృతి పట్ల ఎక్కువగా ఆసక్తి బాగా పెరుగుతుంది మీకు. ప్రకృతి ప్రేమికులు అంటారు కదా, ఆ రకంగా ప్రకృతిని రక్షించడం, ప్రకృతిని ఇష్టపడడం జరుగుతుంది. అలాగే ఇతరులకు కూడా మంచి చెడు చెప్పడం కానీ, ధర్మాన్ని బోధించడం కానీ, ఆ రకంగా కొంచెం మీ యొక్క బిహేవియర్ చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు. అయితే దురలవాట్లు, వ్యసనాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెల మీకు పనిచేయదు. కారణం ఏంటంటే వాటి వల్ల ప్రమాదాలు, సమస్యలు లేదా వివాదాలు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి అలవాట్లు లేని వారైతే అదృష్టవంతులు. దురలవాట్లు ఉన్నటువంటి వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాటిని దూరం చేసుకోవాలి. లేకపోతే కనుక ఈ నెలలో చాలా ప్రమాదాలు, శస్త్రచికిత్సలు, రకరకాల సమస్యలు కనపడుతున్నాయి వాటి వల్ల. అలాగే షేర్లు, ట్రేడింగులు, బెట్టింగులు, స్కాములు వీటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. స్ట్రెస్ బాగా తగ్గించుకోవాలి ఈ నెల. లేకపోతే కనుక మానసిక పరమైన రుగ్మతల వల్ల కూడా అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు, ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి ఏదేమైనా కూడా కొంచెం అలాంటి వాటి జోలికి వెళ్ళడం మంచిది కాదు. ఇక సినిమా, టీవీ పరిశ్రమల్లో పనిచేసే వారికి, మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు వస్తాయి. అనుకూలమైన కాలంగా కనపడుతుంది కాబట్టి చాలా గట్టిగా ప్రయత్నాలు చేయొచ్చు. ఎప్పటి నుంచో మీరు నాకు ఇలాంటి అవకాశం వస్తే బాగుండును అనేటటువంటి ఆలోచనతో ఉన్న వాళ్ళకి అలాంటి అవకాశాలు రాబోతున్నాయి. కాకపోతే మీరు కూడా దానికి తగ్గ ప్రిపేర్ అయ్యి ఎదరికి వెళ్ళండి. ఇక తల్లిదండ్రుల నుంచి ఏదైనా ఆస్తులు రావాలన్నా, లేదా వివాదాలు ఇరుక్కుపోయిన ఆస్తులు, కోర్టు వివాదాలు ఇరుక్కుపోయిన ఆస్తులు, లిటిగేషన్లో ఉన్న భూములు, ఇలాంటివన్నీ కూడా తిరిగి పొందగలిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఈ నెల. అలాగే సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం, ఆధ్యాత్మిక చింతన, ఆలయ దర్శనాలతో పాటుగా అనారోగ్య సమస్యలు ఏవైనా పెద్ద పెద్ద ఉంటే, దీర్ఘకాలిక రోగాలు కానీ పెద్ద పెద్ద సమస్యలు ఉంటే కనుక అలాంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడేటటువంటి మార్గాలు, బయటపడేటటువంటి వైద్య విధానాలు మీకు ఖచ్చితంగా తారాసపడతాయి ఈ నెల. కాబట్టి వాటి యందు మీరు శ్రద్ధ పెట్టి రోగాలు తగ్గించుకోవచ్చు ఈ నెల. ఇక ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు చాలా శాతం తగ్గుతాయి. అలాగే ఉద్యోగ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. స్ట్రెస్ చాలా శాతం తగ్గుతుంది. ప్రశాంతంగా ఉద్యోగాలు చేసుకోగలుగుతారు. ఉద్యోగాలు పోతాయేమో అనే బెంగ తగ్గుతుంది. ఇక ఏదైతే చిన్న చిన్న కోరికలు కానీ, ఏదైనా వస్తువు కొనుక్కోవడమా, ఏదో ఎవరితోటైనా కలవడమా, ఎవరితోటైనా రిలేషన్ పెట్టుకోవడమా, లేదా శారీరకపరమైన కోరికలు, లేకపోతే బాహ్యపరమైన కోరికలు ఏదైనా సరే అలాంటి చిన్న చిన్న కోరికలన్నీ కూడా మీకు నెరవేరని కోరికలు నెరవేరుతాయి. వాటి వల్ల మీరు ఆనందంగా ఉంటారని చెప్పచ్చు.
అలాగే ప్రేమ వ్యవహారాలు చిగురిస్తాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా ఉండే సమస్యల నుంచి బయటపడడమే కాకుండా ప్రమోషన్కి అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అలాగే ఎన్ఆర్ఐలు, ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా కొత్త నిర్ణయాలు ఏమైనా తీసుకున్నా, లేదా అక్కడ ఉండేటటువంటి పరిస్థితులు మార్చాలనుకున్నా, లేదా ఉద్యోగాలు మారాలనుకున్నా, గృహాలు మారాలనుకున్నా చాలా అనుకూలంగా కనపడుతోంది, ప్రయత్నాలు చేయొచ్చు. ఇక బ్యాంకు రుణాలు లేదా హోమ్ లోన్స్కి సంబంధించినటువంటి మనం అప్లై చేసుకునేటటువంటి వారికి వాటికి సంబంధించినటువంటి లోన్ అప్రూవల్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. వ్యాపారం పెట్టాలన్నా, ఇండస్ట్రీలు పెట్టాలనుకున్నా, ఏదో పెట్టాలనుకున్నా కూడా మీకు అప్రూవల్స్ అయ్యే అవకాశాలు, లోన్ ద్వారా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే అలా తీసుకున్న డబ్బులు వృధా చేసే పనులు చేయకండి, జాగ్రత్తగా వినియోగించుకోండి. కొన్ని రకాల వ్యాపారస్తులకి చక్కగా ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా కూడా రుణాలు వస్తాయి, సబ్సిడీల ద్వారా వాటిని కూడా వినియోగించుకుని అభివృద్ధిలోకి రావడానికి ప్రయత్నం చేయడం మంచిది. ఇంకా కొత్త వ్యాపారాలకు రుణాలు తీసుకోవడానికి సంబంధించినటువంటి విషయంలో కూడా అనుకూల సమయం. రుణాలు తీసుకుని వ్యాపారాలు అయితే ఖచ్చితంగా పెట్టచ్చు. లేదా వ్యాపారాల్లో రొటేషన్ కోసం, పెట్టుబడుల కోసం రుణాలు చేసినా కలిసి వస్తుంది. ఇక రియల్ ఎస్టేట్ కానీ, లేదా బంగారం విషయంలో కానీ, భూముల విషయంలో కానీ, వెండి విషయంలో కానీ, స్థిర చరాస్తులు ఎందులోనైనా సరే మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టినట్లయితే అవి ఖచ్చితంగా మీకు వృద్ధి అవుతాయి, లాభాలు పొందగలుగుతారు. అయితే స్టాక్ మార్కెట్ అలాంటి వాటిలో పెట్టుబడులు పెట్టేటువంటి మాత్రం తతు జాగ్రత్తలు తీసుకోండి. వాటికి జాతక బలాలు చాలా ముఖ్యం. ఎవరికైనా సరే కొన్ని రకాల పనులు అవ్వకపోయినా ఇబ్బందులు పడుతున్నా ఈ జాతకంలో లగ్నం ఎక్కడుంది, ఏ గ్రహాలతో కలుస్తుంది, లేకపోతే ఏ ఏ స్థానాల్లో ఏ గ్రహాలు ఉన్నాయి, ప్రస్తుతం నడుస్తున్న దశలు ఏంటి, వీటిని బట్టి కూడా ఇలాంటివన్నీ ఆధారపడి ఉంటాయి. అందుకనే ఒకసారి పర్సనల్ జాతకంలో గ్రహ బలాలు ఉన్నాయా లేదా, లేదా ఏ దశ నడుస్తుందో తెలుసుకుని కూడా కొన్ని రకాల పనులు చేయడము, లేదా ఇబ్బందులు పడుతుంటే వాటిని సరిదిద్దుకుని ఏదైనా ప్రయోగాలు వాటికి సంబంధించి పరిహారాలు చేసుకుంటూ ఉండడం చేసుకుంటే ఇంకా బాగుంటూ ఉంటుంది అనమాట. ఏదేమైనా కూడా రియల్ ఎస్టేట్కి సంబంధించి, స్టాక్ మార్కెట్కి సంబంధించి జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి. సంతానం విషయంలో సమాచారం, మంచి సమాచారం మీకు రాబోతోంది. శుభ సమాచారం అంటే కనుక వాళ్ళు ఏదైనా సెటిల్ అయ్యారని కానీ, ఉద్యోగం వచ్చిందని కానీ, వివాహం కుదిరిందని కానీ, లేదా పరీక్షలు పాస్ అయ్యారని కానీ, ఇలాంటి శుభపరమైనటువంటి వార్తలు వింటారు. ఇంకా పిల్లలకు సంబంధించినటువంటి విద్యా విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, వివాహం విషయంలో కానీ అనుకూలమైన పరిస్థితి, మీ వల్ల సపోర్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ప్రేమికుల మధ్య సంబంధ బాంధవ్యాలు లేదా ప్రేమ గాఢత పెరుగుతుంది. అంటే బాగా ఇష్టంగా డీప్గా ప్రేమించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సరే, ఏది ఏమైనా కూడా దానిలో నిజాయితీ ఉన్నట్లయితే బాగుంటుంది. ఇక భార్యాభర్తల మధ్య అనుబంధ బాంధవ్యాలు బాగుంటాయి. ఒకళ్ళ మాట ఒకరికి నచ్చుతుంది, ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతారు, జీవితాన్ని సంసారాన్ని సరిదిద్దుకోగలుగుతారు, పిల్లలతో జాగ్రత్తగా వ్యవహరించగలుగుతారు, ఇద్దరి మధ్య ఉండే సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. అలాగే ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. ఫిట్నెస్ పట్ల, వ్యాయామాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. కొత్తగా వ్యాయామాలు ప్రారంభించాలనే తపన బాగా పెరుగుతుంది. అయితే మానసిక శాంతి కలిగేటటువంటి లేదా ప్రశాంతత కలిగేటటువంటి మాటలు వినడం, లేదా అలాంటివి ఏవైనా ఉపన్యాసాలు వినడం, పుస్తకాలు చదవడం చేసుకున్నట్లయితే మీకు మానసికంగా తొట్టుపాటుతనం తగ్గి, ఒత్తిడి తగ్గి ప్రశాంతంగా ఉంటారు. రాజకీయ నాయకులందరికీ కూడా ప్రజాదరణ బ్రహ్మాండంగా పెరుగుతుంది, మంచి పనులు చేస్తారు. అలాగే కొత్త కొత్త ప్రాజెక్టులు ఏవైనా సరే ప్రారంభం చేస్తున్నట్లయితే కనుక రాజకీయ నాయకులు విజయవంతం అవుతాయి.
మీడియా రంగాల్లో పనిచేసేవారు కూడా విజయం లభించడంతో పాటుగా అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా మీడియా రంగంలో వారు క్రియేటివ్గా ఆలోచించే థాట్స్ బాగా పెరుగుతాయి మీకు. తద్వారా భవిష్యత్తును బాగా అర్థం చేసుకోగలుగుతారు. అలాగే కుటుంబ సభ్యుల గురించి చర్చించుకోవడం కానీ, కుటుంబ సభ్యుల సమస్యలు పరిష్కరించుకోవడం కానీ బాగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు సహకారం మీకు బాగా లభిస్తుంది. కాకపోతే కుటుంబం వల్ల <clears throat> stress బాగా పెరుగుతుంది. వాళ్ళకి సంబంధించి సమస్యలకో, ఖర్చులకో, రకరకాల వాటికో బాగా మీరు తాపత్రయపడతారు. ఎక్కువగా ఫ్యామిలీ రిలేషన్స్, ఎమోషన్స్ బాగా పెరుగుతాయి మీకు. కుటుంబంతో కలిపి శుభకార్యాలు చేయడానికి బాగా ప్రయత్నం చేసుకోగలుగుతారు. శుభకార్యాలు పాల్గొంటారు కూడా. విద్యార్థులు కూడా పరీక్షల్లో ఉత్తీర్ణత కనపడుతోంది. కెరీర్ ఎంపికలకి సంబంధించి లేదా జీవితాన్ని మార్చేటటువంటి, మీ జీవితాన్ని మార్చేటటువంటి కెరీర్ పరమైన నిర్ణయాలు తీసుకోవడంలో విద్యార్థులు ముందడుగు వేస్తారు. ముఖ్యంగా ఈ నెలలో ఆత్మవిశ్వాసం మీకు బాగా పెరుగుతుంది. మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. గతంలోలా పిరిగితనము, భయము తగ్గుతాయి. చాలా ధైర్యవంతులుగా తయారవుతారు. అలాగే పిల్లలు కూడా అభివృద్ధిలోకి రాగలుగుతారు. జీవిత భాగస్వామితో చక్కని సలహాలు తీసుకుంటారు. ఒకళ్ళొకరు సలహాలు సూచనలు తీసుకుని ఒక అండర్స్టాండింగ్ తోటి ముందడుగు వేస్తారు. అలాగే సాంకేతిక విద్యల పట్ల విద్యార్థులకు అవగాహన బాగా పెరుగుతుంది. ట్రెండ్ ఏంటి, భవిష్యత్ ఏంటి అర్థం చేసుకోగలుగుతారు. ఏదో గుడ్డిగా చదివేయకుండా భవిష్యత్ ఎలా మారబోతోందో తెలుసుకుని చదివితే దానివల్ల భవిష్యత్తులో మీరు ఎదుగుతారు తప్ప ఏదో గతంలో కోర్సులు రాబోయే రోజుల్లో పనిచేసే పరిస్థితులు కనబడటం లేదు. కాబట్టి విద్యార్థులు తత్వ జాగ్రత్తలు తీసుకోండి. ఏఐ వచ్చేసిన తర్వాత అంతా మారిపోతుంది, జాగ్రత్త. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా పదోన్నతులు, పదవీ అధికార యోగ్యతలు బ్రహ్మాండంగా ఉన్నాయి. అలాగే సంతానానికి నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. అనుకున్నటువంటి ప్రతి కార్యము దిగ్విజయం అవుతుంది ఈ నెల. కోర్టు వ్యవహారాలు, కోర్టు సమస్యలు, పోలీస్ కేసులు, ఆస్తి వివాదాలు లాంటివి సునాయాసంగా బయటపడగలుగుతారు. అయితే వాహనాల విషయంలో మాత్రం నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం కానీ, హై స్పీడ్గా వాహనాలు నడపడం కానీ, లేదా సెల్ ఫోన్లు చూస్తూనూ లేకపోతే ఎక్కడో ఆలోచిస్తూ వాహనాలు నడిపినట్లయితే దెబ్బతింటారు, జాగ్రత్త. ఉద్యోగస్తులకి శ్రమకు తగ్గ ఫలితం ఉంది. అలాగే దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు ఖచ్చితంగా లాభిస్తాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం మీకు ఏర్పడడం వల్ల వాళ్ళతో కూడా రిలేషన్ చాలా బాగుంటుంది. అలాగే అనుకున్నటువంటి వస్తువులు, వాహనాలు కొనుగోలు చేసుకోగలుగుతారు. ఆన్లైన్ షాపింగ్లు చేయగలుగుతారు. అలాగే బంగారపు ఆభరణాలను కొనుగోలు చేయడానికి అవకాశాలు బాగా ఉన్నాయి. అలాగే ఆసక్తికరమైనటువంటి విషయాలు లేదా కొత్తగా నేర్చుకునే విషయాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతాయని చెప్పొచ్చు. అలాగే ఇతరులు ఏదైనా సరే తప్పులు చేస్తూ ఉంటే కనుక వాటిని మీరు సరిదిద్దడం, ఇతరుల లోపాలు చక్కగా మీరు దాన్ని ఎత్తి చూపుదానికి ఏదైనా సరే సరైన సలహాలు ఇవ్వడం లాంటివి కూడా చేస్తారని చెప్పొచ్చు. వ్యాపారం విషయంలో కూడా కొత్త విధానాలు నేర్చుకుంటారు. ఏదో ఎప్పుడులాగే వ్యాపారాలు చేసేయకుండా ట్రెండ్ ఏంటి, భవిష్యత్ ఏంటి, ఎటువంటి వ్యాపారం బాగుంది, వ్యాపారంలో ఎటువంటి మార్పులు తీసుకురావాలి, ఇలాగా వ్యాపారపరంగా మార్పులు తీసుకొచ్చి గొప్ప స్థాయికి వెళ్ళేటటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వ్యవసాయం చేసేవారికి వాతావరణం అనుకూలిస్తుంది. అలాగే మద్దతు ధర లభిస్తుంది. మీరు పండించిన పంటకి అనుకూలతలు, తెలివితేటలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకునే కాలంగా ఈ నెల ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. సమాజ సేవ ద్వారా ప్రజల్లో గుర్తింపు లభిస్తుంది. మంచి ప్రణాళికలు కూడా వేసుకోగలుగుతారు మీ జీవితం గురించి. అలాగే వివాహాది శుభ ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి మీకు. విదేశీ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఆకస్మిక ధనలాభం ఉంది. మొండివాకాయలు వసూలవుతాయి. రుణాలు తీరతాయి. సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు.
ఏదైనా క్రయ విక్రయాలు, గృహాలు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, భూములు కానీ, వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ ఏదైనా సరే కొని అమ్మేటటువంటి వ్యాపారస్తులకు లాభాలు ఉన్నాయి. మీరు ఏదైనా సడన్గా అమ్ముదామన్నా కొందామన్నా కూడా మీకు అనుకూలమైన పరిస్థితులే కనపడుతున్నాయి. కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. ఆర్థికంగా చాలా బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు మీకు వస్తాయి డబ్బులు సంపాదించడానికి. అద్దె ఇల్లులు మారాలనుకునే వారికి ఈ నెల కలిసి వస్తుంది. ఉన్నతమైనటువంటి భావాలు కలిగి ఉండడం, అలాగే డబ్బు కన్నా ధర్మం ముఖ్యం అనేటటువంటి నిర్ణయాలు తీసుకుని ధర్మంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే టెక్నికల్ టెక్నాలజీ పరమైనటువంటి వ్యవహార విషయాల్లో అనుకూలతలు కనపడుతోంది. అలాగే ప్రస్తుత పరిస్థితి ఏమిటి, జీవితం ఏమిటి, నిర్ణయం ఎలాంటి వాటిలో ఒక వాస్తవాన్ని గ్రహించుకోగలిగి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఏదైనా అవకాశం వచ్చిందంటే అవకాశం చేజారిపోకుండా కూడా జాగ్రత్త పడతారు. అయితే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు ఎక్కువైపోతుంటారు ఈ నెల. కాబట్టి కొంచెం అంతర్గత శత్రువులు కూడా ఉండేవాళ్లే, స్నేహితులే, బంధువులే, కావలసిన వాళ్ళే మిమ్మల్ని పాడు చేయడానికి, తొక్కడానికి చూస్తూ ఉంటారు. జాగ్రత్త. నరదిష్టి నరఘోష విపరీతంగా ఉండబోతోంది ఈ నెల. ముఖ్యంగా మీరు చేసేటటువంటి కార్యక్రమాలు కానీ వ్యవహారాలు కానీ ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా చేయండి. మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకున్నా, పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకున్నా, లైఫ్కి సంబంధించినటువంటి ఏవైనా కొత్త కొత్త ప్రాజెక్టులు ఏదైనా ప్రారంభించాలనుకున్నా ఎవరికి చెప్పకండి, రహస్యంగా చేయండి. ఎందుకంటే మిమ్మల్ని చెడగొట్టే ప్రయత్నాలు చేస్తారు కొంతమంది, <clears throat> జాగ్రత్త. అలాగే మీరు తీసుకునే నిర్ణయాలు ఖచ్చితంగా మీ జీవితాన్ని మారుస్తాయి కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకోండి. అయితే ఖర్చుల విషయంలో ఎప్పుడు ఖర్చు చేయాలి, ఎంత ఖర్చు చేయాలి ఆచితూచి వ్యవహరించకపోతే ఈ నెలలో అనవసరమైన ఖర్చులు పెరిగిపోతాయి, జాగ్రత్త. అలాగే ఒకే వ్యాపారం చేయడం కాకుండా వ్యాపారాలు మార్చడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, లేదా అనేక రకాల ప్రయత్నాలు చేయడం కూడా మంచిది. లేదా ఫ్రాంచైజీలు పెట్టడం కానీ. అలాగే పశువుల దానాకి సంబంధించిన వ్యాపారస్తులకి, అలాగే పశువులకి సంబంధించినటువంటి మెడిసిన్ వ్యాపారస్తులకి, దానికి రిలేటెడ్గా ఉండే వ్యాపారాలకి ఎక్కువ లాభాలు ఉన్నాయి ఈరోజు ఈ నెల. అలాగే కొత్తగా ఏ వ్యాపారం ప్రారంభించాలనుకున్నా కూడా ఆచితూచి వ్యవహరించండి. తెలియని వ్యక్తులతో చాటింగ్లు చేయడం కానీ, పరిచయాలు పెంచుకోవడం కానీ, శారీరకంగా కలవడాలు కానీ చాలా ప్రమాదము. ముఖ్యంగా ఆడవాళ్ళతో మగవాళ్ళు కలిసినా, మగవాళ్ళతో ఆడవాళ్ళు కలిసినా కూడా అవన్నీ వీడియో రికార్డింగ్లు చేసుకుని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితులు ఉంటుంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. సడన్గా ఎవరైనా వీడియో కాల్ చేసినా సరే ఎత్తేసే ప్రయత్నాలు చేసేసారంటే కనుక రకరకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. కొంచెం మీకు ఆ రకమైనటువంటి ప్రమాదాలు ఈ నెల ఉన్నాయి, జాగ్రత్త. కష్టపడి పని చేయడం వల్ల లాభాలు కనపడుతున్నాయి, జాగ్రత్త. చేనేత వస్త్ర కార్మికులందరికీ కూడా, అంటే కుట్టు మిషన్ కుట్టేవారు కూడా మీకు చక్కని అవకాశాలు రాబోతున్నాయి, ఆర్థిక లాభాలు కనపడుతున్నాయి. వస్త్రరంగ వ్యాపారస్తులకి, ఆహార రంగ వ్యాపారస్తులకి, అలాగే ఈ యొక్క గృహ నిర్మాణ రంగ వ్యాపారస్తులకి అందరికీ ఎక్కువ లాభాలు ఉన్నాయి ఈ నెల. కాబట్టి అలాంటి రంగాల్లోకి ఎదరగడం మంచిది. విద్యార్థిని విద్యార్థులకి విద్యారంగంలో పోటీ పరీక్షలు విజయం కనపడుతోంది, చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. అలాగే విదేశాల్లో చదువుకునే వారు కూడా పార్ట్ టైం జాబులు రావడం కానీ, అలాగే అక్కడ ఉండే సమస్యల పరిష్కారం కానీ, విద్య పట్ల నైపుణ్యత పెరగడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా గతంతో పోల్చుకున్నట్లయితే ఉద్యోగపరంగా ఇబ్బందులు తగ్గుతాయి.
మార్పులు అనుకూలిస్తాయి. ఉద్యోగపరంగా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. అలాగే మీ కృషి ఇతరులు గుర్తించగలుగుతారు, మెచ్చుకుంటారు. క్రమశిక్షణతో కూడుకున్నటువంటి ఉద్యోగాలు చేయడం వల్ల అధికారులు మీరంటే నచ్చుతారు. అలాగే విదేశాల్లో కూడా ఉద్యోగాలు చేసేవారికి ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి, కొత్త అవకాశాలు వస్తాయి. పై అధికారుల నుంచి కూడా మంచి పేరు తెచ్చుకునే ప్రయత్నం చేయడంతో పాటుగా ముందడుగు వేస్తారు. స్త్రీలకి భర్తతో రిలేషన్ చాలా బాగుంటుంది, కుటుంబంతో రిలేషన్ బాగుంటుంది, పిల్లలతో ఆనందంగా ఉంటారు. షాపింగ్లు ఎక్కువగా చేసే అవకాశాలు, వస్త్రాలు నగల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టే అవకాశాలు ఉన్నాయి. శారీరక అందం పట్ల వ్యామోహం పెరుగుతుంది. అలాగే ఇష్టమైన వ్యక్తులతోటి తిరిగే అవకాశాలు, కోరికలు తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా పెళ్లి కాని స్త్రీలు తత్తు జాగ్రత్తలు తీసుకోండి, ఎవరు పడితే వాళ్ళు మాత్రం నమ్మకండి. ఇక వివాహేతర సంబంధాల విషయాలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి స్త్రీలు. ఉద్యోగపరంగా అవకాశాలు మాత్రం మంచిగా ఉన్నాయి స్త్రీలకి, కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా వ్యాపారపరంగా కలిసి వచ్చే కాలంగా కనపడుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, వ్యాపారపరంగా లాభాలు పొందగలుగుతారు. క్రయ విక్రయాలు చక్కని లాభాలతో పాటుగా యంత్ర ఇనుము పరికరాల వద్దకి ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. కొత్తగా మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లు పెట్టాలనుకున్నా, కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా కూడా మీకు కలిసి వస్తుంది. అలాగే సబ్సిడీలు, పథకాలు కూడా పొందగలుగుతారు, లోన్లు కూడా పొందగలుగుతారు. ఓవరాల్గా ఈ రాశుల వారికి స్వల్ప ఇబ్బందులు ఉన్నా కూడా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చూసుకుని, లగ్నబలం ఉందా లేదా, దశలు ఎన్ని నడుస్తాయో తెలుసుకుని ఏదైనా పరిహారాలు చేసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయని తెలియజేస్తూ, అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి, ఈ రకంగా కంప్యూటర్లో DTP చేయించి, ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీకు సంబంధించినటువంటి పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, పూర్తిగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా, లేదా ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, రుణబాధలు పోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ ధన జన వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ ఆఫీసులో కానీ వ్యాపారాల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే శత్రువులు పెరిగిపోవడము, కోర్టు సమస్యలు, ఆస్తి వివాదాలు, పోలీస్ కేసులు, లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాల కింద ఉండడం, లేకపోతే కనుక భూతప్రేత పిశాచాది గాలులు ఇలాంటి భయాలు ఆందోళనలు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీకు కావాల్సిన యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయా లేదా అనే విషయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.